Praise the lord అండి. దేవుని నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నానండి. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు ఒకసారి చదువుకున్నట్లయితే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. కావున మనుష్యులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. ఆమేన్. తల్లిదండ్రులైన వారందరూ కూడా తమ యొక్క పిల్లలకు శ్రేష్టమైనటువంటి ఈవులను ఇవ్వాలని ఆశపడతారండి. మంచి బట్టలు, మంచి ఫుడ్, ఏది అడిగితే అది అందరికంటే గొప్పగా ఉండాలి అని చెప్పేసి పిల్లల్ని ఎంతగానో చాలా శ్రేష్టముగా ప్రయారిటైజ్డ్గా పిల్లల్ని పెంచుతూ ఉంటారు. ఏది అడిగితే అది, సైకిల్ అడిగితే సైకిల్, బొమ్మలు అడిగితే బొమ్మలు, ఆ విధంగా వారు అడిగిన దానికంటే ది బెస్ట్నే వాళ్ళకి పేరెంట్స్ అయిన వాళ్ళందరూ కూడా ఇస్తారండి. అదేవిధంగా మానవ మాత్రమైనటువంటి మన పిల్లలకే మనం the best ఇస్తున్నప్పుడు మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి మన దేవుడు, పరలోకపు తండ్రి అయినటువంటి మన దేవుడు మనం ఊహించిన దానికంటే, మనం ఆశించిన దానికంటే ది బెస్ట్నే మనకు అనుగ్రహిస్తారండి. అందుకనే మత్తయి సువార్తలో ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో సెలవిస్తున్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి అది మీకు తీయబడును. చెడ్డవాళ్ళమైనటువంటి మనమే మన పిల్లలకు మంచి ఈవులను ఇవ్వడానికి, ప్రయారిటైజ్డ్ the best ఇవ్వడానికి మనమే తలంచుచుంటే మనల్ని కన్నటువంటి దేవుడు మనకు ఇంకెంత బెస్ట్ ఇస్తారు అని ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి దేవుణ్ణి అడగండి, దాన్ని వెతకండి, దాని కొరకు ప్రయాసపడి దాన్ని తట్టండి, అప్పుడు మీకు ఇస్తారు. తట్టినప్పుడు దాన్ని మీకు తీయబడుతుందని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఒకసారి మనం అడిగినవి మన తల్లిదండ్రులు మనకి ఇవ్వలేకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా, ఆశించిన దానికన్నా అత్యధికంగా నీకు ఇవ్వగలిగినటువంటి దేవుడు. కాబట్టి ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించును గాక. ఆమేన్. God bless you all.